ప్రయాణికులకు రైల్వే మంత్రిత్వ శాఖ ఓ కొత్త షాక్ ఇచ్చింది. ఇష్టానుసారంగా లగేజ్ని మోసుకెళ్లడానికి లేకుండా చేసింది. పరిమితి దాటితే ఛార్జీలు కట్టాల్సిందేనంటూ రూల్స్ తీసుకొచ్చింది. ప్రయాణించే తరగతిని బట్టి ఈ పరిమితులు అమలు కానున్నాయి. ఆ పరిమితి దాటితే ఛార్జీలు వసూలు చేయడానికి రంగం సిద్ధం చేసింది.
రైల్లో లగేజ్ ఇకపై ఎంతంటే అంత కాదు. సేఫ్ అండ్ హ్యాపీ జర్నీ కోసం రైల్వే శాఖ కొత్త రూల్స్. ఇకపై రైళ్లలో ప్రయాణించే సమయంలో ఎంతంటే అంత లగేజ్తో ఎక్కడానికి కుదరదు. నిర్దేశిత బరువు కనుక దాటితే సెపరేట్గా టికెట్ తీసుకోవాల్సిందే. రైలు ప్రయాణం సాఫీగా సాగేందుకు, అవతలి ప్యాసింజర్లకు సరైన సౌకర్యవంతంగా ఉండేందుకే రైల్వే శాఖ ఈ కొత్త నిబంధనలను తీసుకొచ్చినట్టు చెబుతోంది. కొత్త రూల్స్ ప్రకారం ఏసీ ఫస్ట్ క్లాస్ ప్రయాణికులకు 70 కిలోల వరకు లగేజీని ఉచితంగా తీసుకెళ్లడానికి అనుమతిస్తారు. ఏసీ 2 టైర్ ప్రయాణికులు తమ వెంట 50 కిలోల వరకు లగేజీని తీసుకెళ్లవచ్చు. ఏసీ 3 టైర్ స్లీపర్ క్లాస్లో ప్రయాణించే వారికి 40 కిలోల వరకు లగేజీని అనుమతిస్తారు. జనరల్ క్లాస్ ప్రయాణికులకు 35 కిలోల లగేజీకి మాత్రమే ఉచితంగా అనుమతిస్తారు. ప్రయాణికులు తమ లగేజీని రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉండే ఎలక్ట్రానిక్ కాటాల వద్ద బరువును తనిఖీ చేసుకోవాల్సి ఉంటుంది. అనుమతించిన బరువు కంటే ఎక్కువ లగేజీ ఉన్నట్లు తేలితే అదనపు ఛార్జీలు లేదా జరిమానాలను విధిస్తారు. ఈ రూల్స్ ముందుగా ప్రయోగాత్మకంగా నార్త్ సెంట్రల్ జోన్లోని అన్ని ప్రధాన స్టేషన్లలో అమలు చేయనున్నారు. ప్రయాగ్రాజ్ జంక్షన్, ప్రయాగ్రాజ్ చియోకి సహా అనేక స్టేషన్లలో ఈ నిబంధనలను అమలు చేస్తారు. రూల్స్ అమలయ్యే స్టేషన్లలో మాత్రం ప్రయాణికులు తమ లగేజీని తనిఖీ చేసి నిర్దేశిత పరిమితుల్లో ఉంటేనే ప్లాట్ఫామ్లకు అనుమతిస్తారు. అయితే ఇలా లగేజీకి పరిమితి పెట్టడంపై ప్రయాణికుల్లో ఎలాంటి స్పందన వస్తుందనేది ఓ ఫీడ్బ్యాక్ తీసుకున్న తరువాతే ఇతర జోన్లలో ప్రవేశపెట్టొచ్చు. అప్పటిదాకా మన తెలుగు రాష్ట్రాల పరిధిలో ఎలాంటి ఆంక్షలు లగేజ్లపై లేవనేది గుర్తుంచుకోవాలి.